నమస్తే, welcome to Top9News. గత పాలకులు 10 సంవత్సరాల్లో 8.19 లక్షల కోట్లు అప్పుభారం చేసి వెళ్లినప్పటికీ ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. శనివారం వనపర్తి జిల్లా పెదమండలి మండలం మంగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం కార్యక్రమంలో సహచర మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, స్థానిక శాసనసభ్యులు తుది మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రం పైన ఇన్ని అప్పులు ఉన్నా ప్రతి నెల చేసిన అప్పులకు వడ్డీ చెల్లిస్తూనే అభివృద్ధి, సంక్షేమాన్ని జోడెద్దుల వలె ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పారు. ప్రజాపాలనలో తొలి విడతగా 22,500 కోట్ల నిధులతో ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నామని చెప్పారు. మరో 3 విడతల్లో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి అర్హులైన ప్రతి నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లు ఎవరిది ఏ స్థాయిలో ఉందో చూసి వెంటనే లబ్ధిదారుని ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర అబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ గత పాలకుల ముందు ప్రభుత్వాలు నడిపిన పాలకులు 70,000 కోట్ల రుణాలు చేస్తే గత పాలకులు 10 సంవత్సరాల్లో 8 లక్షల కోట్లు అప్పులు ప్రజల నెత్తిన పెట్టిపోయారన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ప్రజలకు మాట ఇచ్చినందుకు ఒకరిద్దరికి మాత్రమే ఇచ్చారని గుర్తు చేశారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన హామీని నెరవేరుస్తున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరైన వారందరూ త్వరగా ఇల్లు కట్టుకోవాలని సూచించారు. అనంతరం రాష్ట్ర పశు సంవర్ధక, డైరీ, క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ ఒక్క నిరుపేద కుటుంబం సొంత ఇల్లు లేదు అని బాధపడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పారు. మంగంపల్లిలో ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశాలు చేసిన లబ్ధిదారులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వం తరఫున లబ్ధిదారులకు బట్టలు పెట్టగా స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి వ్యక్తిగతంగా లబ్ధిదారులకు బట్టలు పెట్టారు.
ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యక వదిలేస్తే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులో 17 లక్షల మందికి పిల్ల పుట్టినా కోడలొచ్చినా వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం రైతు బంధు ద్వారా ఎకరానికి 2 పంటలకి 10,000 రూపాయలు ఇస్తే, మీరెన్నుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎకరానికి 2 విడతల్లో 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి మీ సెల్లులో డింగ్ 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 అంటూ మోగే విధంగా డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. చివరగా ఇందిరమ్మ ఇల్లు ఇందాక మిత్రులు చెప్పినట్లు 10 సంవత్సరాల్లో నిజంగా వాళ్ళు సంవత్సరానికి 2 లక్షల ఇల్లు చొప్పున కట్టినా 10 సంవత్సరాల్లో telangana రాష్ట్రంలో పేదోళ్ళందరికీ ఇల్లు వచ్చి ఉండేది. కానీ పేదోడికి ఇల్లు ఇస్తే నాకేం కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే నాకు కమిషన్ వస్తుందని ఆ మహానుభావుడు ఆ దొర కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపాడు తప్ప పేదోడి ఆత్మ గౌరవంగా చూసుకునే ఇల్లును కూడా కట్టించలేని దౌర్భాగ్య ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాడు మొదటి విడత 4.5 లక్షల రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్లు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి 3,500 విడత 3,500 ఇల్లు ఇచ్చాం.
ఇప్పుడు చేయాలి, ఇంకా చేతులు చేస్తలేవు. జై కాంగ్రెస్. ఈనాటి మంగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం గృహ ప్రవేశాల కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మీ అభిమాన నాయకుడు, పోరాట యోధుడు, మా తమ్ముడు మేఘారెడ్డి గారు. అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరొక పోరాట యోధుడు, telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పటిష్టడానికి తపన పడ్డ వ్యక్తి, హౌసింగ్ మినిస్టర్ నితిన్ పరమేశ్వర గారు, మరొక యువమంత్రి శ్రీహరి గారు, పేదల అభివృద్ధి కోసం తపన పడుతున్న వ్యక్తి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ఆలయ సురభి గారు, జిల్లా డీసీ బ్యాంక్ అధ్యక్షులు చేయలే. అది కూడా ఏ పరిస్థితుల్లో telangana రాష్ట్రం వచ్చినటువంటి 2 జూన్ 2014 సంవత్సరం నాడు ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం 70,000 కోట్లు ఉంటే 8 లక్షల కోట్లు అదనంగా అప్పు చేసి ఇవాళ నెలకు 6,500 కోట్ల వడ్డీ ఈ telangana ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వడ్డీ కట్టేట తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన తర్వాత కూడా ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం అన్న మాటకు కట్టుబడి ఈనాడు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టి రాష్ట్రం మొత్తంలో 21,000 కోట్ల రూపాయలతోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యాన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన నిర్మించడానికి జరిగింది. ఇదే కాకుండా రుణమాఫీ, రైతు భరోసా, ఆర్టీసీ బస్సులు ఫ్రీ, బోనస్ 500 రూపాయలు సన్నవడ్లకు, అలాగే సన్న బియ్యం చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అంటే ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఎన్ని అవాంతరాలు అడ్డంకులు ఎదురైనా చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నటువంటి ఈ ఇందిరమ్మ పార్టీ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సినటువంటి సందర్భం. ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. ఇప్పుడు కాదు, గతంలో కూడా పేదవాళ్ళకు భూములు ఇచ్చినందుకు రకరకాల కార్యక్రమాలు జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈనాడు ఈ యొక్క నూతన గృహప్రవేశ సందర్భంగా గృహప్రవేశాలు చేసుకుని మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మిగతా వారు కూడా తొందరగా పూర్తి చేయాలని చెప్పి ప్రతినిత్యం కూడా మా మేఘారెడ్డి గారికి విరామాన్ని కూడా ప్రతిరోజు గ్రామాల్లో నూతన కార్యక్రమం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.
సభాధ్యక్షుడు మా అన్న మేఘాలయ. ఈరోజు మన గ్రామానికి, మంగళపల్లి గ్రామానికి వచ్చేసిన మా అందరి ఆప్తులు, telangana రాష్ట్రంలో 4,50,000 మంది పేద మందికి ఇల్లు కట్టించాలి, ఆర్థిక పరిస్థితి ఇంత బాగాలేకున్నా కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో 22,500 కోట్ల పెట్టుబడి పెట్టి ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గానికి దాదాపు 3,500 ఇల్లు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 175 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటిని 5 లక్షల రూపాయలతో ముఖాలు చూసి పొట్టు పెట్టలే, కాంగ్రెస్ పార్టీకి పంచపక్షాన్ని పొట్టు పెట్టలే, ఏ పార్టీ చూడలే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ముఖాలు చూసి పొట్టు పెట్టకుండా పేదవారికి ఇల్లు ఇచ్చారో, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మన పొంగులేటి సీనన్న ఖచ్చితంగా పేదవారికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ తీసుకున్న ఒక చక్కని కార్యక్రమం ఎవరు ఊహించలే. లక్షల కుటుంబాలకు ఈ విడతలో ఇల్లు కట్టియాలనే ఒక సంకల్పంతో ప్రతి పేదోడు ఖచ్చితంగా వీరు ఇల్లు లేకుండా ఉండకూడదు, ఎండకు ఎండుకుంటా వానకు నానకుండా జీవనం గడపొద్దు అనే ఆలోచనతో తీసుకున్న నిర్ణయం ఓ గొప్ప నిర్ణయం. ఈ రాష్ట్రం ఎంత ఆర్థిక స్థితిగతులు బాగాలేకున్నా కూడా ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కట్టించేయాలి. ఇల్లు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ కాబట్టి ఇందిరమ్మ పేరు మీద ఇల్లు ఇవ్వాలనే ఆలోచన వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు ఒక్కసారి పొంగులేటి సీనులకు స్వాగతం పలుకుతూ కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ చేసుకుంటారు. అది కాంగ్రెస్ పార్టీ నైజం కాదు. ఆ రోజు ఇందిరమ్మ పేరు మీద ఇల్లు ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజు ఇందిరమ్మ పేరు మీద ఇల్లు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ గారు. ప్రతి సోమవారం మనం కట్టుకున్న ఇల్లు ప్రతి సోమవారం మీ అకౌంట్లలో బిల్లులు వేసి ప్రతి మంగళవారం రోజు మా అందరినీ అడిగి మీ నియోజకవర్గాలలో ఎన్ని ఇళ్ళు బిల్లు వేస్తున్నాం, ఎందుకు ఇల్లు తొందరగా కడతలేరు? ఎక్కడైనా విన్నారా ఈ మాట? ఎక్కడైనా విన్నారా? స్వయాన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చేసి నీ నియోజకవర్గాలలో ఎందుకు ఇల్లు లేట్ అవుతా ఉన్నాయి, తొందరగా తొందరగా కట్టియమని చెప్పేసి అడిగే సందర్భం ఎక్కడైనా విన్నావా? ఇది కాంగ్రెస్ పార్టీ అంటే, ఇది బీద బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే, ఇది పేదోళ్ళ ఆకలి చూసే పార్టీ అంటే.